ధర్మమూర్త్యుపాఖ్యానం. పూర్వం బృహత్కల్పమందు ధర్మమూర్తి అని రాజుండేవాడు. అతడు ఇంద్రునికి మిత్రుడు. వేల కొలదిగా రాక్షసులను చంపినాడు. సోమసూర్యాది జ్యోతిష్సుల కంటెను తేజస్శాలి. వందల కొలది శత్రువులను ఓడించినవాడు. ఎవరి చేతను ఓటమిని ఎరగనివాడు. కామరూపం ధరించగలవాడు. అతని పట్టపురాణి భానుమతి అను నామె త్రైలోక్య సుందరి. అమర సుందరులు కూడా అందమును జయించినదియు లక్ష్మీదేవి వలె రూపం కలదియు. ఆమె ఆ రాజుకు ప్రాణముల కంటెను మిన్నగా ప్రీతిపాత్రురాలు కూడా. రాజుకు గల 10,000 మంది స్త్రీజనంతో ఆమె సాక్షాత్ లక్ష్మి వలె శోభించేది. వారిని వారి అధీనస్థులకు వేల కోట్ల రాజులను ఎల్లప్పుడూ విడిచి ఉండేవారు కాదు. ఒకనాడా రాజు తన సభలో ఉన్న తన పురోహితుడగు వశిష్ఠుని చూసి మిగిలిన ఆశ్చర్యంతో ఇట్లు ప్రశ్నించెను. భగవన్, ఏ కర్మకు ఫలంగా నాకింత ఉత్తమమగు లక్ష్మియు నా శరీరమున సదా ఇంత ఉత్తమమగు విపుల తేజము సిద్ధించినది? వశిష్ఠుడు రాజునకి ఇట్లు సమాధానమిచ్చెను. పూర్వం శివుడే తనకు పరమాశ్రయంగా భావించి లీలావతి అను వేశ్య ఉండెను. ఆమె చతుర్దశి నాడు తన ఆచార్యునికి లవణ పర్వతం యథావత్గా విధానానుసారం సువర్ణ వృక్షదేవతా ప్రతిమలతో కూడా దానమిచ్చెను. ఆ లీలావతి ఇంట భృత్యుడుగా ఆశ్రితుడుగా సాండుడు అను పేరు గల శూద్రుడు సువర్ణకారుడుండెను. అతడు శ్రద్ధాయుక్తుడై బంగారు చెట్లను దేవతా ప్రతిమలను చేసి ఇచ్చెను. ఇది దేవకార్యం కదా అని మంచి తలంపుతో వాటిని మిగుల రూపసంపన్నములుగా నిర్మించియు వేతనమేమీ తీసుకోలేదు. అతని భార్యను ఆ వృక్ష ప్రతిమలకును దేవతా ప్రతిమలకు మెరుగుపెట్టెను. అంతేకాక ఆ శూద్ర దంపతులిద్దరూ లీలావతి దానం చేయ సిద్ధపరిచిన లవణ పర్వత సమీపాన బ్రాహ్మణ సేవాది రూపమున ఏమాత్రము కపటం లేని సేవ ఎంతయో చేసిరి. ఆ లీలావతి అని వేశ్యను చాలా కాలం తర్వాత సర్వపాప వినిర్ముక్తురాలై శివలోకం చేరెను. తాను దరిద్రుడగు బంగారు పనివాడయుండయు అతి సత్యవంతుడై భృతి తీసుకొనని అతడే నీవుగా ఇప్పుడున్నావు. సప్తద్వీపాధిపతివి, 10,000 సూర్యుడు తేజస్సు వంటివి తేజస్సు కలవాడవు అయినావు. తన భర్త చేసిన బంగారు చెట్లకు భక్తితో మెరుగుపెట్టిన అలనాటి సువర్ణకారుని భార్య ఈ నీ భార్య భానుమతి. ఆ మెరుగుపెట్టిన పుణ్యముననే ఈమెకు నేడి మేరమీరిన రూపమును ఇంతులందరిలో మేలిదనం కలుగుటైనది. ఏమియో పొగరలేక లవణాచల దాన వ్రతకాలమున బ్రాహ్మణాదుల పరిచర్యలు చేసినందున అపరాజితుడవై ఆరోగ్య లక్ష్మి సౌభాగ్యములను అందగలిగితివి. కావున నీవు ఇప్పుడును విధానపూర్వకంగా ధాన్యాచలాది దశవిధ పర్వతదానములను ఆచరించము అన్న వశిష్ఠుని పాదములను ధర్మమూర్తి సంపూజించి ధాన్యాచలాధికములన్నీ అట్లే దానమిచ్చెను. తత్ఫలంగా సురపూజ్యమానుడగుచు శివలోక ప్రాప్తుడయ్యను. ఇంతేకాదు, దరిద్రులే అయినను ఆ పర్వతదాన వ్రతమును జరుగుచుండగా చూచినను, వాటిని తాకినను, ఈ విషయాలు విన్నను, ఇతరులకు తెలిపినను అట్టివాడును పాప విముక్తుడై స్వర్గం చేరును. ఈ పర్వతదానములన్నీ సంసార భయనాశకములు, దేవపూజామానములు. వీని ప్రభావమున మానవుడు దుఃఖశాంతి నొందును. వీన్నన్నింటినీ భక్తితో ఆచరించిన వాడు ఆత్మశాంతి నందుననుటలో సంశయమే లేదు.